హాయ్ అండి, నేనైతే ఈరోజు చింతపండు చారు అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే చింతపండును ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నాను. గంట సేపు నానిన తర్వాత అయితే ఇలా అయితే పిసుక్కొని చారు అయితే చేసుకున్నానండి. ఇలా అయితే పిసుక్కొని మొత్తము చింతపండును అయితే ఇట్లా ఈ విధంగా అయితే వడగట్టాను. తర్వాత ఈ చింతపండులో కూడా కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ కొద్దిగా ఇట్లా పిసికేసి కొద్దిగా వాటర్ వేసేసి మళ్ళీ ఇట్లా వడగట్టాను. తర్వాత పొయ్యి పైన ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో అయితే కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్, పోపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి పోపు అయితే మంచిగా అయితే వేయించుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసి పోపు అయితే వేయించుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఇవన్నీ అయితే వేసాను. ఒక నాలుగు ఎల్లిపాయలు కూడా వేసాను. వేసి పోపును అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇందులో కూడా కొద్దిగా పసుపు కూడా వేసాను. ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసాను. పోపు మంచిగా వేగిందండి. ఇందులో చింతపండు చారు అయితే వేసాను. వేసి కొద్దిగా ఒక ఒక అర స్పూన్ కారం కూడా వేసాను. కొద్దిగా ఇందులో అయితే బెల్లం కూడా వేసానండి. బెల్లం అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇట్లా కర్రీలలో బెల్లం వేసుకో వేసుకోవాలి. బెల్లం తింటే అది బ్లడ్ అది కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది చారుది. అందుకని బెల్లం కూడా వేసాను. కొద్దిగా కొత్తిమీర వేసాను. ఒక అర స్పూన్ కారం కూడా వేసాను. వేసి ఒక్కసారి మరగనిచ్చానండి, ఎక్కువసేపు కాదు. ఒక్కసారి మరిగిపోతే ఇంకా దించేసుకోవచ్చు. చారు మాత్రం భలే టేస్టీగా ఉంది. లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను.
ఈరోజు చారు ఎందుకు చేశానంటే ఆలుగడ్డ ఫ్రై చేశానండి. అంటే వట్టి ఫ్రై అట్లా తినాలనిపించదు కదా, కొద్దిగా పక్కకి ఇట్లా జారుగా ఉంటే బాగుంటుంది అనేసి అని ఇంకా ఆలుగడ్డ ఫ్రై చారు అయితే చేశాను రైస్లోకి. ఈ విధంగా అయితే చారు చింతపండు చారు అయితే చేసుకున్నాను. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చారు ఈ విధంగా పొంగొచ్చేసింది. ఒక్కసారి ఇట్లా మరగనిచ్చాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆపేసేసానండి. ఇదండి నా వీడియో. ఓకేనా, బాయ్ మరి.